Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం ఏ మల్లవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ యువ నాయకులు లెక్కల రాము ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో భారీ సంఖ్యలో హాజరైన కార్యకర్తల సమక్షంలో పార్టీ జెండాను ఆవిష్కరించి అనంతరం కేక్ కటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాగిరెడ్డి సాంబమూర్తి, పోలుపర్తి అప్పలనాయుడు, అగిడ్చెర్ల నాగిబాబు, నాగిరెడ్డి చిన్న మరియు భారీ సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
పట్టుకొని ఎలా చూడు. ఆ, అది గోవిందన ఒకసారి వెనక్కి రావా? ఆ, ఇలా చూడండి ఒకసారి. ఓకే, కేక్ కట్ చేసాం.
అం- అందరికీ నమస్కారాలు. ఈరోజు అందరికీ నమస్కారాలు. ఈరోజు వరుపుల సత్యప్ర ప్రభరాజా గారి ఆదేశాల మేరకు నలభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై మూడవ సంవత్సరంలో అడుగుపెడుతున్న తెలుగుదేశం పార్టీ ఆ- ఆవిర్భావ దినోత్సవానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కార్యక్రమం ప్రకారం ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రజలందరి తరపున తెలుగుదేశం పార్టీ కార్యాలయం దగ్గర ఏమలవరం గ్రామంలో ఈరోజు జెండా ఆవిష్కరణ జరిగింది. దీనికి ప్రజలందరూ, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మాకు సహకారం చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అందరికీ కూడా నా తరపున ఆ, సంతోషం వ్యక్తపరుస్తున్నాను. ఈరోజు ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మా గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చాలా చక్కగా జరుగుతున్నాయి. ఇప్పుడు వరకు చాలా చేసాం. ఇది వరకు కూడా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మల్లవరం గ్రామంలో వచ్చే ఈ ప్రతి సంవత్సరం కూడా ఆదేశాల మేరకు మంచి అభివృద్ధి క్రమ- కార్యక్రమాలు ముందుకు నడిపిస్తామని సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారాలు.